కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు అర్హుల ఎంపిక కోసం ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టింది రోజుల తరబడి దరఖాస్తుదారుల నుంచి దరఖాస్తులను స్వీకరించింది సంక్షేమ పథకాలకు తాము అర్హులమంటూ పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకున్నారు అయితే ఇందులో కొంతమందికి పథకాలను వర్తింపజేసిన అధికారులు మరికొంతమందికి వివిధ కారణాలతో వర్తింప చేయలేదు దీంతో దరఖాస్తుదారులు సంక్షేమ పథకాలకు తాము అర్హులమేనంటూ దరఖాస్తులు చేసుకుంటూనే ఉంటున్నారు తాజాగా గృహజ్యోతి పథకం అమలు చేయాలంటూ పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయం ఎంపీటీ కార్యాలయంలో దరఖాస్తుదారులు బారులు తీరారు తాము సంక్షేమ పథకాలకు అర్హులమేనంటూ తమకు కూడా పథకాలను వర్తింప చేయాలంటూ దరఖాస్తులను సమర్పించారు ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తులు స్వీకరించిన అధికారులు కొంతమందికి పథకాలను వర్తింపజేసి మరికొంతమందికి వర్తింపకు చేయకపోవడం పట్ల దరఖాస్తుదారులు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు ఎప్పటికైనా అధికారులు స్పందించి తమకు పథకాలను వర్తింపచేయాలని కోరుతున్నారు రాలేదు అది మళ్ళీ ఊళ్ళే పంపుతా వాళ్ళ ఊళ్ళే పంపించారు ఇక్కడికి పెట్టుకుంటే ఇక్కడ వేయలే అది మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు పెట్టినాం ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటాను మరి ఇప్పుడు కూడా వస్తుందా రాదా తెలియదు ఎట్లయితే పెట్టుకుంటాం అది కాదు వస్తుంది అంటారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు వచ్చిన తర్వాత ప్రజాపాలన పేరుతో తీసినటువంటి అప్లికేషన్లు దాదాపు ఎలక్షన్ తర్వాత చాలా మంది ఆ ప్రజలు ఉన్నటువంటి చాలా మంది కూడా కరెంట్ బిల్లుకి సంబంధించి జీరో బిల్లు అదే విధంగా గ్యాస్ సంబంధించిన డబ్బులు పడతలేవని చెప్పేసి రెండో విడతగా మిస్ మిస్కమ్యూనికేషన్ అయిందో వాటి అందరినీ కూడా మళ్ళీ ఒకసారి అప్లికేషన్లో ఇంప్రూడో పెద్ద ఎప్పుడు తీసుకోవడం జరుగుతుంది అయితే ఇందులో కూడా కొంత మట్టికి చాలామందికి సంబంధించినటువంటి అప్లికేషన్లు కూడా తీసుకొని జిరాక్స్ తీసుకొని వస్తే నాట్ అప్లై అని చెప్పేసి కొంతమంది కొంతమంది వేరే వాళ్లకు కనెక్షన్ అయి ఉండడం కావచ్చు ఇంకో కొంతమంది చూసుకుంటే వాళ్ళ మీటర్ నెంబరు ఇంకో రేషన్ కార్డు అటాచ్ వీళ్ళకి రాకుండా వేరే మీటర్ నెంబర్ వాళ్ళకు జీరో రావడం కొంత అరువులైన వాళ్ళకు కూడా కొంత ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితులు చాలా చూస్తూ ఉన్నాం కరెంటు మీటర్ బిల్లు మాకు కావాలి ఇంత ముందు ఇచ్చినాం మళ్ళీ ఎక్కువ కలిసి మరి కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు మాకు కావాలి పడతలేవా మూడు సార్లు తప్ప అంటారు వారికి రెండుసార్లు రాసి అయితే మళ్ళీ సార్లు వస్తే మళ్ళీ ఇప్పుడు రాసింది ఏమంటే ఏం తప్పు చెప్పింది ఎట్లా పోతాను తప్పంటాడు వాళ్ళకి రావడం ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఎవరు ఇప్పుడు వాళ్ళకి చూస్తే అంటారు వాళ్ళు తప్పంటారు